జాగ్రత్త ఉపయోగించుకోండి, జాగ్రత్త ఉపయోగించుకోండి. ఊళ్ళోనే ఉంటారు కాబట్టి కలిసే ఎక్కడ ఉంటారు? కలిదిండి దగ్గరనా? అదే ఆ రూట్ నుంచి వెళ్తాం అనుకుంటే వెళ్తాను. జాగ్రత్త, గాడ్ బ్లెస్ you. అకాల మరణం చాలా బాధ కలిగించేది. భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమం ప్రమాదవశాత్తు మా జన సైనికులు ఏమైనా మృతి చెందితే వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసిన బీమా పథకం ద్వారా ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం ఆ కుటుంబానికి అందజేయడానికి ఈ రోజున మేమందరం కూడా జిల్లాలో ఉన్న నాయకులందరూ, క్షేత్రస్థాయిలో ఉన్న మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు, ఉన్న గ్రామ పెద్దలందరూ కలిసికట్టుగా వచ్చి దొరబాబు గారి సతీమణి జ్యోతి గారికి ఆ చెక్ అందజేయడం జరిగింది. వారి కుటుంబాన్ని పరామర్శించి పార్టీ పరంగా మేము ఎప్పుడూ అండగా నిలబడతామని ఒక గట్టి నిర్ణయం ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు పనిచేస్తున్నామో వాటి గురించి వారికి వివరించి వాళ్ళు నివసిస్తున్న స్థితిగతులను చూసి మమ్మల్ని అందరినీ కూడా కదిలివేసింది. సో సామాన్య కుటుంబం నుంచి ఎదిగిన తాపీ మేస్త్రి పాప ఆయన ఆయన ఆ రోజున పార్టీ కోసం నిజంగా ఎంతో ఆశతోటి, అంకి అంకిత భావంతో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం రాష్ట్రానికి అవసరం అని పాప ఆయన రోజువారీ కూలీ చేసుకున్న కార్యక్రమంలో ఆయన ఐదు వందల రూపాయలు పార్టీకి వెచ్చించి క్రియాశీలక సభ్యుడు సభ్యత్వం తీసుకున్నాడంటే నిజంగా మేము జనసేన పార్టీలో గర్వపడి అటువంటి వ్యక్తుల్ని మేము ఆదర్శవంతంగా తీసుకుని ఖచ్చితంగా అహర్నిశలు కృషి చేసి పార్టీని ఇంకా ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. ఆ పేద కుటుంబం పాపం ఇల్లు కూడా వాళ్ళది కూలిపోయింది. ప్రభుత్వం కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్న వివక్ష, కనీసం ఆ పేద కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి లేకపోయింది. దేనికి ముఖ్యమంత్రి పదవులు, దేనికి లక్ష కోట్ల బడ్జెట్లు, చాలా పారదర్శకంగా పరిపాలన చేస్తున్నాం, బటన్లు నొక్కుతున్నాం అనే విషయం ప్రతి సందర్భంలో ప్రస్తావిస్తారే, క్షేత్రస్థాయిలో అది మాత్రం కనపడడం లేదు. చేయాల్సిన అంశాలు అనేకమైన ఉన్నాయి. ముందుగా లాకులు ఆధునీకరణ చేయాలి, ఇక్కడ రైతాంగానికి ఆ భరోసా నింపాలి. అటువంటిది ఎక్కడ కూడా కనపడడం లేదు. గ్రామాల్లో పర్యటిస్తుంటే రైతుల ఆవేదన, సామాన్యుల ఆవేదన వర్ణాతీతం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక బలమైన రాజకీయ పార్టీగా ప్రజల పక్షాన మేము గల గలం వినిపించేటట్టు, వారి పక్షాన నిలబడి పోరాడేటట్టు జనసేన పార్టీ ముందుకెళ్తుంది. ఇటువంటి ప్రాంతంలో మనందరం కూడా గర్వపడాల్సింది మన రైతాంగం చూసి. వారు పడుతున్న కష్టాలు, మూడు పంటలు వాళ్ళు పండిస్తున్నారు రాత్రి బలు కృషి చేసి. అటువంటి రైతాంగానికి అండగా నిలబడాల్సింది పోయి ఇక్కడ కూడా వివక్ష చూపిస్తున్నారంటే ఇది చాలా బాధాకరం మన సమాజంలో. దయచేసి ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను, రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీని ఇంకా కష్టపడి ముందుకు తీసుకెళ్దాం. మా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈ కుటుంబానికి జరిగిన పొరపాటు, దురదృష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు జీవిస్తుంటే అటువంటి కుటుంబాన్ని కూడా ఆదుకోలేకపోతే ప్రభుత్వం ఇంకెందుకు మీకు ఈ పదవులు, మీకు ఈ కుటుంబం, ఈ ప్రభుత్వం చెప్పండి. తప్పకుండా జనసేన పార్టీ మా కార్యకర్తలకి, మా నాయకులకి ఎప్పుడు కూడా భరోసా నింపే విధంగా క్షేత్రస్థాయిలో కూడా మేమందరం ఉన్నామని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఇక్కడ పంపించారు. ఆ కుటుంబాన్ని మేము ఒక బాధ్యతగా తీసుకుని చక్కటి గృహ నిర్మాణం చేసేటట్టు, ఆ కుటుంబానికి ఆ చిన్న బిడ్డలు ఎవరైతే పాపం చదువుకోవాలని కోరుకుంటున్నారో వాళ్ళు కూడా మేము పార్టీ నుంచి అండగా నిలబడతామని ఈరోజు వారికి హామీ ఇవ్వడం జరిగింది. సమాజంలో అటువంటి భాష కానివ్వండి, మన రైతుల్ని కించపరిచే విధంగా ఎవరికి కూడా అధికారం లేదు అట్లా మాట్లాడడానికి. ఎందుకంటే రైతు పడే కష్టాలు, రైతు ఎదుర్కొన్న సమస్యలు, అందులో ఆ ప్రాంతంలో ఎంత అసలు మీరు ఏ రోజైనా సరే పోయి లెక్క తీస్తే మీకు అర్థం అవుతుంది. ఎకరం రెండు ఎకరాలు కలిగిన రైతులు, మహిళలు పాపం వాళ్ళ బిడ్డల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని, రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని వాళ్ళు మనకి రాజధాని కోసం భూములు ఆ రోజు త్యాగం చేశారు. ముప్పై ఐదు వేల ఎకరాల్లో దాదాపు ఇరవై నాలుగు వేల ఎకరాలు చిన్న విస్తీర్ణం కలిగిన రైతాంగం ఆ రోజు ముందుకొచ్చి ఇచ్చారు. ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. మీరు మూడు రాజధానులు, మూడు హైకోర్టే మీ పైన అక్షంతలు వేసిన తర్వాత హై చివరికి హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నాక ఈ రైతుల పాదయాత్ర కోసం ఎందుకు రాజకీయ కోణం నుంచి మీరు చూసి ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళని? ఎవరైనా సరే, రాజకీయ నాయకులు ఎవరైనా సరే, భాష, మన తెలుగు భాష ఎంత అద్భుతంగా మన అందరం కూడా చక్కగా మాట్లాడుకుని వీలైతే ప్రోత్సహించండి, విమర్శించడానికి కూడా ఒక హద్దు ఉంటుంది.
ఆ లైన్ దాటి మీరు ముందుకెళ్ళి ఈ విధంగా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని రకరకాల విమర్శించడం చాలా తప్పు. అది సమాజంలో ఏ మాత్రం కూడా మనం అది మన సమాజానికి తల తలెత్తుకునే విధంగా మనం పనిచేసుకోవాలి కానీ తల దించుకునే విధంగా మాత్రం దయచేసి ఎవరు కూడా ప్రవర్తించకూడదు.
ఒక శాసనసభ స్పీకర్ ఆ రకంగా మాట్లాడుతున్నాడు కదా సార్. సార్, ఒక శాసనసభ స్పీకర్ అలా మాట్లాడుతున్నాడు కదా, దాని మీద అని చెప్తారు సార్.
దానికే నేను సమాధానం ఇచ్చాను.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారికి నేరుగా ఈ ట్వంటీ టూ ఏ భూముల గురించి కొంతమంది రైతులు, మన నాయకులు కూడా ఆ రోజు వచ్చి నివేదిక అందించారు. దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మరుసటి రోజే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి పంపించడం జరిగింది. మా పార్టీలో వరప్రసాద్ గారు దాని గురించి ఫాలో అప్ చేస్తున్నారు. ఇంకొక వారం తర్వాత ప్రభుత్వం నుంచి సరైన సమాధానం రాకపోతే తప్పకుండా దాని గురించి ఒక కార్యాచరణ అనేది పార్టీ పరంగా మేము దాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే కృష్ణా గుంటూరు జిల్లాలో ఈ సమస్య చాలా విపరీతంగా ఉంది. చాలా సందర్భాల్లో మాకు ఈ రిప్రజెంటేషన్స్ వచ్చినాయి. ఈ అర్జీలన్నీ పరిశీలించిన తర్వాత క్షేత్రస్థాయిలో ఎటువంటి కార్యక్రమం చేయాలో తప్పకుండా మేము నిర్ణయిస్తాం.